భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. రథసప్తమి రోజు సమంత్రకంగా స్నానం చేయాలి. తల మీద జిల్లేడు ఆకు, రేగుపళ్ళు పెట్టుకుని ఈ మంత్రాన్ని చదివితే ఏడు జన్మల్లో చేసుకున్న పాపాలు కూడా నశిస్తాయి అని వేదాలు ఘోషిస్తున్నాయి. యదా జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏత జన్మ కృతం పాపం యశ్చ జన్మాంతదార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః. ఇతి సప్తవిధం పాపం స్నానామ్నే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరిమాకరి సప్తమి. రథసప్తమి రోజు తల మీద జిల్లేడు ఆకు, రేగుపళ్ళు పెట్టుకుని సమంత్రకంగా స్నానం చేస్తే ఏడు జన్మల్లో ఏడు రకాలుగా చేసిన పాపం వలన పొందబోతున్నటువంటి భయంకరమైన ఏడు రకాల వ్యాధులే కాకుండా సమస్త పాపాలు నశిస్తాయి. ఆరోగ్యం, ఆనందం సొంతమవుతాయి.